ఉచిత ఇసుక సరఫరాలో అనేక అక్రమాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదని, ఏదైనా ఫిర్యాదు వస్తేనే చర్యలకు దిగుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం దివాన్ చెరువులో అనుమతి లేకుండా ఓ లేఅవుట్లో అక్రమంగా రెండు ఇసుక స్టాక్ పాయింట్స్ను స్థానికుల ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చాయి. దీంతో ఏడు వందల అరవై టన్నుల ఇసుకను అధికారులు సీజ్ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి అందిస్తారు.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం కొంతమందికి కాసులు కురిపిస్తుంది. అక్రమంగా వ్యాపారం చేస్తూ కోట్ల రూపాయలు గడిస్తున్న పరిస్థితి కూడా ఒక గోదావరి జిల్లాలో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఏ విధంగా చూసినా సరే ఉచిత ఇసుక విధానంలో ఏదో ఆన్లైన్లో వ్యాపారం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. కానీ ఎక్కడికక్కడే ఈ ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడ ఖాళీ స్థలం కనబడితే అక్కడ అక్రమ ఇసుకదారులు, వ్యాపారులు తమ ఇసుకని నిల్వ చేసుకుని అక్రమంగా అమ్ముకోవడానికి సిద్ధమవుతున్న పరిస్థితులు అనేక చోట్ల జిల్లాలో ఉన్న పరిస్థితి ఉంది. అయితే మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలంలోని ఇక్కడ దివాన్ చెరువులో బీజాపూరి లేఅవుట్ ఉంది. ఇక్కడ బీజాపూరి లేఅవుట్ అనేది చాలా విశాలమైన లేఅవుట్. అయితే ఇక్కడ ఈ లేఅవుట్లోనే ఇసుకను తీసుకొచ్చి రోడ్ల మీద అక్రమంగా స్టాక్ పెట్టుకున్న ఇది పరిస్థితి ఉంది. ఈ అక్రమ స్టాక్ చూసినట్లయితే చాలా వందల టన్నుల్లో ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఇళ్ల మధ్య, అంటే ఇది లేఅవుట్, ఇళ్ల మధ్య ఉంది రోడ్లు. ఈ ఇళ్ల మధ్య ఉన్న లేఅవుట్లో రోడ్డుకి అడ్డంగా, అంటే రాకపోకలకి వేసుకున్న రోడ్డుకి అడ్డంగా ఇది పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో స్థానికులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేయడంతో ఇక్కడ రోడ్లునే మూసేస్తున్నారు. కనీసం రోడ్లు వేయలేని పరిస్థితిలో ఉన్న లేఅవుట్ల రోడ్లను కూడా మూసి ఇలాగ అక్రమ ఇసుకదారులు, అక్రమ వ్యాపారులు ఇసుకని ఇలాగా స్టాక్ పాయింట్ల కింద మార్చేసుకున్నారని చెప్పేసి స్థానికులు కూడా ఇక్కడ ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. కలెక్టర్కి ఫిర్యాదు చేయడంతో దీని మీద గనుల శాఖ అధికారులు అలాగే పోలీస్ రెవెన్యూ అధికారులు కలిపి ఇక్కడ తనిఖీలు నిర్వహిస్తే ఈ ఇసుక అక్రమంగా ఇక్కడ స్టాక్ చేసినట్టుగా తేలింది. దీంతో ఇక్కడ చూసినట్లయితే ఈ ఇసుక ఏదైతే ఇరిగేషను అలాగే ఏదైతే మైన్స్ అధికారులు, రెవెన్యూ పోలీస్ అధికారులు తనిఖీ చేసి ఇది అక్రమం అని చెప్పి తేల్చారు. దాదాపుగా ఒక చోట అంటే రెండు ప్రదేశాల్లో ఈ విధంగా స్టాక్ పాయింట్లు అక్రమ ఇసుకదారులు ఏర్పాటు చేశారు. దీంట్లో ఐదు వందల టన్నులు ఒక చోట ఉన్నట్టు, రెండు వందల అరవై టన్నులు మరొక చోట ఉన్నట్టు కొలతలను బట్టి ఇక్కడ మైన్స్ అధికారులు గుర్తించారు. అయితే ఇది ఇంతకంటే ఎక్కువ ఉంటుంది, ఏడు వందల అరవై టన్నుల కంటే ఇక్కడ స్టాక్ చూసినట్లయితే ఎక్కువగా రెండు చోట్ల కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ చిత్రం ఏంటంటే ఒక లేఅవుట్లో, అంటే లేఅవుట్లో వేయడం ద్వారా ఇళ్ల నిర్మాణాలకి ఇక్కడికి సంబంధించి కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి భావించి ఇక్కడ ఎవరు అడ్డు తగలరు. అలాగే ఇది చాలా లోపలికి ఈ బీజాపూర్ లేఅవుట్ ఉండడం వల్ల ఈ స్టాక్ పాయింట్ పెట్టుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు దీన్ని ఇక్కడ ఏదైతే తనిఖీలు నిర్వహించారో మైన్స్ అధికారులు దీన్ని సీజ్ చేశారు. ఏడు వందల అరవై టన్నులుగా ఉందని చెప్పేసి రెండు చోట్ల దీన్ని గుర్తించినట్లుగా చెప్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితులు ఇంకా కొన్ని చోట్ల కొన్ని లేఅవుట్లతో పాటు కొన్ని మారుమూల ప్రాంతాల్లో కూడా ఇలాంటి ఇసుక స్టాక్ పాయింట్లు వేస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంది. అయితే ప్రస్తుతం మొత్తం గోదావరి జిల్లాల్లో ఈ ఇసుక ఏదైతే గోదావరిని తీసే రేవులు మొత్తం మూసివేశారు. ఎక్కడైనా సరే మూసివేసినప్పటికి కూడా కోనసీమ ప్రాంతంలో కొన్ని చోట్ల మళ్ళీ తవ్వుతున్న పరిస్థితి ఉంది. దాన్ని కూడా అధికారులు అడ్డుకుని ఒక ఆరు మంది సిబ్బందిని కూడా దానికి నిర్లక్ష్యంగా వ్యవహరించేందుకు సస్పెండ్ కూడా చేశారు. మరోవైపు చూసినట్లయితే ఒక స్టాక్ పాయింట్ ఏదైతే డీసిల్టేషన్ ఉందో రాజమండ్రిలో ఇక్కడ గాయత్రి ర్యాంపు, అలాగే కాతేరు, కోటిలింగాల ఇలాంటి ఘాట్లలో మాత్రమే ప్రస్తుతం ఆ ఇసుకని డీసే డీసెంట్రేషన్లో తీస్తున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా రాత్రి వేళలో కావచ్చు, పగలు కావచ్చు, ఇక్కడ డ్రెడ్జింగ్ ద్వారా కూడా ఇసుకని తోడేస్తున్న పరిస్థితి ఉంది. అయితే సాయంత్రం ఆరు గంటలకల్లా లారీలు ఇసుక లారీలు ఆగిపోవాల్సిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ఇటు కాతేరు వైపు నుంచి కానీ ఇటు గాయత్రి ర్యాంప్ నుంచి కూడా అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వందల సంఖ్యలో ఇసుక లారీలు రోడ్ల మీద ఇసుకని పోసుకుంటూ, అంటే అను అనుకున్న లోడు కంటే ఎక్కువగా, అంటే దాదాపుగా చూసినట్లయితే ఆ ఇసుక సమాంతరంగా ట్రక్కుకు ఉండాలి, అలాగ ఉన్నట్లయితే ఇసుక రోడ్డు మీద పడదు. అలాంటి పరిస్థితుల్లో గొప్ప కింద వేసుకుని, అంటే అనుకున్న స్టాక్ కంటే అంటే పూర్తి స్థాయిలో ఎత్తుగా వేసుకుని వెళ్ళడం వల్ల రోడ్ల మీద పడిపోతుంది. జాతీయ రహదారి మీద, అలాగే బాలాజీపేట, అలాగే పేపర్ మిల్లు దగ్గర చాలా విపరీతంగా ఇసుక రోడ్ల మీద పడి పడిపోవడంతో ఇక్కడ జనం కూడా ప్రమాదాలకు గురవుతున్నారు. బైకులు స్కిడ్ అవుతున్నాయి, అలాగే గాలికి ఎగిరి అది ఇసుక రేణువులు కళ్ళల్లో పడుతున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ అక్రమార్కులు వేసిన ఇసుక స్టాక్ పాయింట్. దీన్ని అధికారులు, మైన్స్ అధికారులు, రెవెన్యూ పోలీస్ కలిపి సీజ్ చేశారు. మొత్తం ఏడు వందల అరవై టన్నులు దీన్ని ప్రభుత్వ అవసరాలకు వాడతామని చెప్పేసి అధికారులు చెప్తున్న పరిస్థితి. ఇది ఆ బీజాపూర్లో దొరికిన అక్రమ స్టాకు, ఇసుక స్టాకు. కెమెరామెన్ దుర్గతో Sriramurthy, Prime nine News, Rajahmundry Bijapuri layout నుంచి.